ఇది ఈ వారు ఫైల్ చేసిన కౌంటర్ ఇది చూడండి చూడచ్చు హైకోర్టు ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ఫోర్ ఫైవ్ సైన్డ్ బై ఈ చెప్తున్నాం ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాఘవ్ మాగుంట మాగుంట రెడ్డి గురించి దాంట్లో దాని భాగంగానే ఈడియడ్ వొకేట్ కోర్ట్కి చదవడం జరిగింది ఇక్కడ చూడండి ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది స్టేట్మెంట్ ఆఫ్ రాఘవ్ మగుంట చిన్నది అని పైకి వెయ్యనా ఓకే ఒకటి చూడండి మీరు ఇక్కడ చదివితే క్యాష్ ట్రాన్స్ఫర్ రిప్లేస్ ఫంస్ వై టీషన్స్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది రాఘవ మాగుంటా ఇది మాగుంటా వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసుడు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారి పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఈస్ టోటల్లీ మిస్లీడింగ్ తన పేరు ఎక్కడా లేదు దిస్ ఈజ్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ హైకోర్టులో సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా ఛానల్స్ టు డీఫ్రెండ్ ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం చెప్పండి ఆలోచన తప్పుదావ పట్టించండి అది రాఘవ మాగుంట వాళ్ళ ఫాదర్కి అదే చూపించాను మీరు రాఘవ్ మాగుంట స్టేట్మెంట్లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసినా అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటాస్ ఫాదర్ ఇస్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి నేన రాఘవ రాఘవ ఇంట్రోడ్యూస్ చేశా రాఘవ తన చెప్పాడు తన స్టేట్మెంట్ లో మా ఫాదర్ కి ఇంట్రోడ్యూస్ చేశాను మీలందరం అన్నాడు సో ఇది తప్పుదో వట్ిస్తున్నారు వారి పేరు ఇక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఇక్కడ రాలేదు ఐ am again making it very clear కేసార్ అధికారి క నివాసంలో మీటింగ్ జరిగింది ఎక్కడో లేదండి బ టోటల్ ది రిప్లై రిప్లైస్ దెర్ ఇస్ నో సింగిల్ Word अबाउट దట్ వాళ్ళు అది న్యూస్ ఛానల్ ఎలా వచ్చింది కూడా ఆశ్చర్యంగా ఉంది కోర్టులో నేను ఉన్నాను వాదన అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడా కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు ఇస్ ఇస్ జస్ట్ నథింగ్ బట్ మనస్ లింగ్ ఆయన మీద బురద ప్రయత్నం ఇదంతా